రేపు sravana shanivaram రోజున పసుపు నీటితో ఇలా చెయ్యండి. గుర్తుపెట్టుకుని పసుపు నీటితో ఎవరైతే ఇలా చేస్తారో వారికి ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వారు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారని మనకు పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం పసుపు నీళ్లు చాలా శక్తివంతమైనవి. అలాగే కాకుండా పసుపు నీళ్లతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరేనండి తప్పకుండా ఫలితాలను ఇస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పసుపు నీళ్లతో ఈ పరిహారం తప్పనిసరిగా ఆచరించండి. ఈ విధంగా పసుపు నీళ్ల పరిహారం చేయటం వల్ల ఏంటంటే అప్పులు తీరుతాయి, అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. కష్టాలనేవి లేకుండా చక్కగా ఉండటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అసలు పసుపు నీటితో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక శనివారం కొన్ని అంటే ఆచరణలు, కొన్ని విధి విధానాలను పాటించుకుంటూ చక్కగా పసుపు నీళ్ళ పరిహారం చేస్తే తప్పకుండా అండి మనకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లభిస్తుందన్నమాట. అలానే కాకుండా ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహంతో మన అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తాము. ఇది అప్పులను తీర్చుకోవటానికే కాదు, మనకు ఉండే అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే శనివారం ఉదయం ఏంటంటే కనుకనండి మనం చక్కగా అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఆ తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని తల స్నానం చేయాలి, ఉతికిన బట్టల్ని ధరించాలి. ఆ తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామికి ఒక దీపం పెట్టుకోవాలి. అలానే కాకుండా మీ కోరికల్ని బట్టి మీరు ఏంటంటే కనుక పిండి దీపారాధన చేస్తే మీ కోరిక తీరిపోతుంది. దానికి తోడు ఈ రోజు ఖచ్చితంగా sravana shanivaram కాబట్టి పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు కావున తులసీ దళాలతో పాటు ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక దీపారాధన పెట్టండి. అంటే దీపం పెట్టి అగరబత్తులను వెలిగించి పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోతుంది. పచ్చకర్పూరంతో ఎవరైతే ఈరోజు హారతి ఇస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా కర్పూరం అంటే స్వామివారికి ఇష్టం కాబట్టి ఇలా ఆచరించండి. ఇక అనంతరం ఏంటంటే కనుకనండి ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే కనుక కొన్ని వస్తువులని ఇంటికి కొని తెచ్చుకోకూడదు. అలా కనుక మీరు కొని తెచ్చుకుంటే మీకు శని పట్టి పీడిస్తుంది. శని అంటే మిమ్మల్ని అంటే జీవితంలో అనేక రకాల కష్టాల పాలు చేస్తుందన్నమాట. చాలా వరకు కూడా మీకు కష్టాలు వస్తూ ఉంటాయని చెప్పొచ్చు. ముఖ్యంగా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు కూడా అండి శనివారము మనం ఉప్పుతో పరిహారం చేయొచ్చు, కానీ ఉప్పుని ఎప్పుడు కూడా ఇంటికి కొని తెచ్చుకోకూడదు. అలానే కాకుండా ఏంటంటే నల్ల ఆవాలు కావచ్చు, ఆవాల నూనె కావచ్చు, నల్ల మినపప్పులు కావచ్చు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇనుముకు సంబంధించిన వస్తువు కావచ్చు, అంటే నల్ల చెప్పులు కావచ్చు, అలాగే కాకుండా ఏంటంటే నల్లటి వస్త్రాలు, కమ్మలి, గొడుగు, దుస్తువులు ఇలాంటివి శనివారం కొనకపోవటమే మంచిదని మనకు పురాణం చెబుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక ఎవరికైతే అంటే జీవితంలో శని బాధలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఇంకా వారి జీవితంలో శని అనేది అధికంగా పెరగటానికి అవకాశం ఉంటుందని చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి వస్తువులని అస్సలు కూడా కొనకండి. ఈ రోజు నల్ల నువ్వులను కొనేసి మీరు ఏంటంటే గనక దానం చెయ్యండి, అలా చేస్తే మంచిది. కానీ కొని మాత్రం ఇంటికి తెచ్చుకోకండి, శని పట్టి పీడిస్తుంది. మీకు ఒకవేళ శని బాధలు లేకపోయినా సరే శని బాధలు రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ వస్తువులనైతే అస్సలు కొనకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి మానవ జీవితంలో అప్పులు అనేవి సర్వసాధారణంగా అందరికీ ఉంటాయి. అది చిన్న అప్పు కావచ్చు, పెద్ద అప్పు కావచ్చు, ఏదైనా కావచ్చు.
అప్పు తీరటం లేదు, అప్పులు అసలు మేము చాలా చేస్తున్నామండి, అయినప్పటికీ కూడా అప్పుని మేము తీర్చుకోలేకపోతున్నాము, అప్పులు ఎగ్గొట్టే పరిస్థితికి మేము వచ్చామండి, మాకు అప్పులు ఎందుకు తీరటం లేదో మాకు తెలియట్లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళండి కేవలం ఈ పసుపు నీళ్ల పరిహారం చేయండి. తప్పకుండా ఏంటంటే కనుక మీ అప్పు తీరిపోతుంది. ఆ స్వామివారే మిమ్మల్ని ఏదో ఒక రూపంలో అనుగ్రహించి మీ అప్పుని తీర్చడానికి చక్కగా ఈ పరిహారం ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఈ పసుపు నీళ్ళ పరిహారం మనం పరిపూర్ణ నమ్మకంతో చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటేనండి మనము దీపం పెట్టుకున్న తర్వాత ఒక అంటే గాజు గ్లాస్ని తీసుకోండి. గాజుకు కూడా ఏంటంటే కనుకనండి పరిహారాన్ని సిద్ధింపబడే యోగం గాజుకు ఉంటుందన్నమాట. గాజు గ్లాసుతో అంటే మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి గాజు కూడా మనకు మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట. గాజు గ్లాస్ని తీసుకుని అందులో సగభాగానికంటే కూడా కొంచెంగా ఎక్కువగా నీళ్లను పోసేసి ఆ తర్వాత అందులో అర స్పూన్ అంతా అంటే మనము పసుపుని వేసేయాలి. వేసేసిన తర్వాత అందులో ఒక 2 తులసి దళాలను వేయండి. వేసిన తర్వాత ఏంటంటే గనక ఆ గాజు గ్లాస్ని మీ చేతిలో పట్టుకోండి. పట్టేసుకుని మీ అప్పులు తీరాలని, మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, అలానే కాకుండా మీ జీవితంలో అప్పులు లేకుండా ఉండాలని, అలానే వచ్చేసి మమ్మల్ని ఏదో ఒక రూపంలో అంటే స్వామి అనుగ్రహించాలని ఇలా మీరేంటంటే మీకు తోచిన సంకల్పం చెప్పుకోండి. నార్మల్గా మీరు చెప్పే సంకల్పం అప్పుకై ఉండాలి, అంటే అప్పుకు సంబంధించి ఉండాలి. అలానే కాకుండా అప్పులు తీర్చుకోవటానికి, అప్పు నుంచి బయటపడడానికి ఇలా మీకు అంటే అప్పులు ఉంటూ ఉంటాయి కదా, చిన్నప్పు పెద్దప్పు ఏదైనా సరే పర్వాలేదండి. చెప్పుకొని ఏంటంటే కనుక ఆ నీళ్ళ గ్లాసుని స్వామివారి పట్ట ముందు పెట్టండి. రాత్రంతా కూడా ఆ నీటిని అలాగే ఉంచండి. అలా ఉంచిన తర్వాత ఏంటంటే తెల్లారిన తర్వాత ఆ నీటిని ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఏ చెట్టు అయినా పర్వాలేదు. అలా పోసేయటం వల్ల ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన అప్పులు తీరుతాయి. దేవుడు ఏదో ఒక రూపంలో మనని అనుగ్రహిస్తాడు. అంటే వెంకటేశ్వర స్వామి ఏదో ఒక రూపంలో మనని అనుగ్రహించి దైవానుగ్రహం కలిగి మన అప్పు తీరటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనం తులసీ దళాలను వేసాం కాబట్టి ఆ నీళ్లు ఇంకా పరమ పవిత్రంగా మారుతాయి. అలానే కాకుండా మనం ఇలా పసుపు నీటితో పరిహారం చేస్తున్నాం కాబట్టి పసుపుకు ఆకర్షించే గుణం అధికంగా ఉంటుంది. అలానే కాకుండా ఏదైనా సరే చెడు ఆవహించి మన అప్పుని మనం తీర్చుకోలేక ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ చెడుని తొలగించడానికి కూడా ఈ పసుపుకు అంటే అత్యంత శక్తి ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటేనండి ఇలా రాత్రంతా కూడా పెడతాం కాబట్టి మన అప్పు బాధ తీరిపోవాలని, మనకి ఇబ్బంది ఉండకూడదని, అలానే కాకుండా ఏంటంటే మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి ఇవన్నీ కూడా మన సంకల్పాలు చెప్పుకొని స్వామివారి పటం ముందు పెడతాం కాబట్టి మన కష్టం కావచ్చు, మన బాధ కావచ్చు, మన అప్పు కావచ్చు తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. కావాలంటే ఒక్కసారి చేయండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరు చూసి ఆశ్చర్యపోతారు. అంటే ఒక వారంలోనే మీకు అంత ఫలితం వస్తుందని కాదు, ఎంతో కొంత ఫలితం అయితే ఖచ్చితంగా రావటం అయితే మీరు గమనిస్తారు. ఇలా గ్లాసు నీటిని తీసుకుని అందులో పసుపుని పోసేసి ఆ తర్వాత ఏంటంటే 2 తులసి దళాలను వేసేసి స్వామివారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. అంటే సంకల్పం చెప్పేటప్పుడు చేతిలో పట్టుకొని ఆ తర్వాత స్వామివారి పటం ముందు పెట్టుకొని ఒక రాత్రంతా కూడా ఉంచి ఆ తర్వాత ఈ నీటిని తెల్లారిన తర్వాత చెట్టు మొదట్లో పోసేయటం. అంతే అండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. అప్పులు అనేవి లేకుండా చక్కగా అప్పు నుంచి మనం బయటపడి అప్పులు ఇచ్చే స్థాయికి మనం కూడా వెళ్ళటానికి, మానవ జీవితంలో ఉండే అప్పు అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎలాగో ఒక రూపంలో తీర్చుకోవటానికి మనకు చక్కగా ఏంటంటే పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. మనకు శ్రావణ మాసంలో వచ్చే శనివారాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ రోజు చాలామంది కూడా వెంకటేశ్వర స్వామిని విపరీతంగా పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. స్వామివారికి ముడుపులు కట్టడం, అలానే కాకుండా దీపారాధనలు చేయటం, అలానే వచ్చేసి స్వామివారిని దీపధూప నైవేద్యాలతో పూజించుకోవటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా ఈ పరిహారం చేయడం ద్వారా మనకు చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇది మొదటి పరిహారం. దీన్ని చేసేసి చక్కగా ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గనక ఇంట్లో అధికంగా కష్టాలున్నాయి, బాధలు వస్తున్నాయి, అప్పులు ఉన్నప్పటికీ కూడా పైనుంచి మాకు ఈ కష్టాలు బాధలు అయితే తప్పటం లేదు. ఏం చేస్తే ఈ కష్ట బాధలు పోతాయో కూడా మాకు తెలియదండి. మేము చాలా అంటే అయోమయ పరిస్థితులు పడిపోయాము. కష్టాలు బాధలు మాకే వస్తున్నాయా లేదా అందరికీ వస్తున్నాయో తెలియదు, కానీ మా జీవితంలో మాత్రం మా జీవితం మొత్తం మేము కష్టాలే అనుభవిస్తున్నాము. ఎందుకు భగవంతుడు మమ్మల్ని ఇలా చేస్తున్నారని మనం బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి వెంకటేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర స్వామి మీద భారం వేసేసి పరిహారం చేస్తే మీ కష్టాలు అనేవి ఖచ్చితంగా వెళ్ళిపోతాయన్నమాట. ఖచ్చితంగా కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. కష్టాలనేవి లేకుండా మీ మానవ జీవితం సుఖాలతో అంటే నిండిపోతుంది. అలానే కాకుండా చక్కగా ఉండటానికి, చక్కటి యోగాన్ని కలిగించుకోవటానికి, అలానే కాకుండా ఇన్నాళ్ళు మీరు పడుతున్న మీ కష్టాన్ని దూరం చేసుకోవటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఇది కూడా ఏంటంటే నీళ్లతో చేయాలి, పసుపు నీళ్లతో. కాబట్టి ఏంటంటే పసుపు నీళ్లతో ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే మన హిందూ శాస్త్రాలు ఏంటంటే పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. పసుపు అనేది చాలా వరకు కూడా చాలా శక్తివంతమైనది అనమాట. దేవతలకు చాలా చాలా ఇష్టమైనది అనమాట పసుపు. కాబట్టి ఏంటంటే మనం ఆడవాళ్ళం కూడా ఏంటంటే పసుపు మొహానికి అంటే పట్టించుకుంటాం, అలానే కాకుండా శరీరానికి పట్టించి స్నానం చేస్తాం, కాళ్లకు పట్టించుకుంటాం. అంటే అలాగే కాకుండా ఏంటంటే గుమ్మానికి కూడా మనం పసుపు రాస్తాము. గుమ్మం అంటే ఇవన్నీ కూడా అంటే పవిత్రమైన పరిహారాలే. అలానే కాకుండా పసుపు కూడా చాలా శక్తివంతమైనదే. కాబట్టి ఇలా ఈ విధంగా మనం ఆచరించుకోవడం వల్ల అయితే మనకు చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. చాలామంది అనుకుంటారు పసుపుతో చేస్తే ఏం ఫలితాలు వస్తాయి, పసుపుతో చేస్తే నిజంగా పరిహారాలు సిద్ధిస్తాయి అనుకుంటారు. కానీ తప్పకుండా ఫలితాలను ఇస్తాయండి. తప్పకుండా ఏంటంటే కనుక మనకు మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. అందుకే మనం ఏంటంటే కష్టం అధికంగా ఉన్నప్పుడు, చాలా బాధపడిపోతున్నప్పుడు, ఇబ్బంది పడిపోతున్నప్పుడు ఏంటంటే కనుక మీ ఇంట్లో ఇంటి పరంగా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం అయితే ఇంటి పరంగానే ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాసులో నీళ్ళను పోసేసి పసుపుని అందులో పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ నీళ్ళనండి గుర్తుపెట్టుకొని మీరు చక్కగా ఎక్కడ పెట్టాలంటే కనుక మీ హాల్లో పెట్టేసుకుని రాత్రంతా కూడా వదిలేసి పడుకోండి. ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ గ్లాసు నీటిని తీసుకొచ్చి హాల్లో పెట్టి పడుకోవడం వల్ల ఏంటంటే కనుక ఇంట్లో ఉండే దుష్టశక్తులు కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, మనకు తెలియకుండా ఉండే నకారాత్మక శక్తి కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి మనకు చక్కటి యోగాలు కలిగించి అలానే కాకుండా మన జీవితాన్ని మార్చేస్తాయి. మన ఇంట్లో ఉండే అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. ఏదైనా దిష్టి దోషము ఉన్నా సరే దాని నుంచి కూడా మనం బయటపడటానికి ఈ నీళ్ళ పరిహారం చక్కగా మనకు సిద్ధిస్తుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం తెచ్చిపెడుతుంది. శనివారం పూట పసుపు నీళ్ళ పరిహారం చేసిన వారికి మాత్రం ఖచ్చితంగా ఫలితాలు వస్తాయని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పసుపు నీటి పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి దీని వల్ల చాలామంది కూడా ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి ఆచరించండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలాగే కాకుండా మనం ఏంటంటేనండి శనివారం చేసే కొన్ని దిష్టి దోషాల పరిహారాలు ఏంటంటే కనుక రెట్టింపు ఫలితాలను ఇస్తాయి. మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు, శనివారం ఏదైనా పని చేస్తే శని తొలగిపోతుంది, మంచి ఫలితం వస్తుంది, లాభం కూడా పొందవచ్చని కొంతమంది చెబుతూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే మీ ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి, నరకన్ను ఉన్నా లేకపోతే ఏంటంటే ఇంట్లో ఇబ్బందులు ఇంకా మాకు పిల్లలకు ఎక్కువగా బాధలు కలుగుతాయండి, ఇబ్బందులు వస్తాయి మా జీవితంలో, అంటే మనశ్శాంతే లేదండి అనుకునేవారు, బాధపడేవారు, ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉందని అనుకునేవారు, ఇంట్లో పిల్లలు చెబితే వినకపోతే, అలానే భార్యాభర్తల మధ్య విభేదాలు, గొడవలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, చిన్న చితక ఇవన్నీ కూడా, అవన్నిటిని కూడా పోగొట్టుకోవడానికి నీళ్ళ పరిహారం ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఒక్క శనివారమే చేయండి, ఒక్క శనివారం చేస్తేనే మీకు అద్భుత ఫలితాలు వస్తాయని కాదు. ఈ పరిహారం ఏ శనివారమైనా చేయొచ్చు, ఏ శనివారం చేసిన ఫలితం వస్తుంది. శనివారానికి అధిపతి శనిదేవుడు కాబట్టి ఆ శనిదేవుడి అనుగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి కూడా మనల్ని అనుగ్రహించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి చాలామంది కూడా ఈరోజు ఉపవాసం ఉండి వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటారు. అంటే పూజ చేసే వరకు కూడా పచ్చి మంచినీళ్ళు ముట్టకుండా స్వామివారిని పూజిస్తారు, ఆరాధిస్తారు. శనివారానికి అంతటి ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి శనివారం రోజు చేసే పరిహారాలు కూడా మనకు అంతే చక్కగా అంటే సిద్ధిస్తాయని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది, బాధ, కష్టం ఉన్నా సరే దాన్ని కూడా తొలగించుకోండి. రేపు శ్రావణ శనివారము అత్యంత పవిత్రమైనది, మూడవ శనివారం కాబట్టి ఈ పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అప్పును తీర్చుకోవటానికి, ఇంటి పరంగా ఉండే కష్టాన్ని తొలగించుకోవటానికి, అలానే కాకుండా దిష్టి దోషం నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారాలు మనకు ఉపయోగపడతాయి. అలానే మనకు చక్కగా సిద్ధింపబడేలాగా కూడా చేస్తాయి. కావున ఈ విధంగా ఆచరించుకోవడం వల్ల మనకి ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకొని చేయాల్సింది ఏంటంటే రేపు శనివారం కదా, మనం ఇంట్లో దీపం పెట్టుకున్నప్పటికి కూడా తులసి కోట దగ్గర మనం దీపారాధన చేస్తాం కదండి. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి మనం నార్మల్గా అంటే చెంబడి నీటిని తులసమ్మకు సమర్పిస్తూ ఉంటాము. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి రూపము, అలానే కాకుండా అమ్మవారి స్వరూపం కాబట్టి రేపు ముఖ్యంగా శనివారం పూట మీరు ఏం చేయండి అంటే కనుక తులసమ్మకు నీళ్ళను సమర్పించేటప్పుడు చెంబెళ్ళు అంటే చెంబెడు నీటిని తీసుకుంటాం కదా, ఆ నీటిలో చిటికెడంత పసుపు, చిటికెడంత కర్పూరం పొడి, చిటికెడంత కుంకుమను పోసేసి ఈ మూడు కలిపేసి మీరు ఏం చేయండి అంటే కనుక ఆ నీళ్లను తులసమ్మకు సమర్పించండి. ఇలా కనుక సమర్పిస్తే మాత్రం మీకు ఆ తులసమ్మ అనుగ్రహం కూడా కలుగుతుంది. అదేనండి, లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆమె యొక్క అనుగ్రహంతో మీకు అష్ట ఐశ్వర్యాలు కూడా అంటే కలగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అదృష్టం పట్టడానికి, అలానే కాకుండా తులసి మిమ్మల్ని అనుగ్రహించటానికి, అలాగే వచ్చేసి మీ జీవితాన్ని మీరు మార్చుకోవటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి శనివారం తులసి అంటే కోటకు మనం నీళ్లను సమర్పించేటప్పుడు, తులసమ్మకు నీళ్లను సమర్పించేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆ నీటిలో చిటికెడంత పసుపుని వేసి సమర్పిస్తే మాత్రం చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పండితులే చెబుతున్నారనమాట. కావున ఈ విధంగా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, నీటిని సమర్పించేటప్పుడు మనసులో మన బాధ కావచ్చు, మన కష్టం కావచ్చు, అలానే కాకుండా మనకుండే ఇబ్బంది కావచ్చు చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటే ఏమవుతుందో తెలుసా, భగవంతుడితో ఆ భగవంతుడు మన కోరిక కావచ్చు, మన బాధ కావచ్చు తీరుస్తాడు. అంటే చాలా వరకు కూడా నా భక్తుడు కష్టాల్లో ఉన్నాడని దేవుడు ఏంటంటే కనుక మన కోరికల్ని కావచ్చు, మన కష్టాన్ని కావచ్చు తీర్చడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. శనివారం ఈ 3 పరిహారాలు కూడా తప్పనిసరిగా చేసుకోండి. చేసేసి ఫలితం పొంది ఇక మీకు తిరుగులేని యోగాలు కలిగించుకోండి. ఈ పరిహారాల ద్వారా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇవి అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి sravana shanivaram రోజున తప్పక చేయండి. అప్పులు తీరటానికి, కష్టాలను తొలగించుకోవటానికి, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోవటానికి, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలగటానికి ఉపయోగపడే పరిహారాలు, శనిని దూరం చేసుకోవటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని చెప్తారు.